హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ వీడియో వచ్చేసి క్లాస్ నెంబర్ త్రీ అనమాట. సో ఆల్రెడీ మనం jewellery మేకింగ్ ఫ్రీ క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తున్నాం కదా, అండ్ వాటికి సంబంధించి ఒక కిట్ని కూడా ప్రిపేర్ చేసామండి. ఇన్ కేస్ ఆ కిట్ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇవాళ వచ్చేసి దాని మీద ఆ కిట్ని బేస్ చేసుకొని మనం ఫ్రీ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ టూ క్లాసెస్ అయిపోయాయి. ఇవాళ వచ్చేసి క్లాస్ నెంబర్ త్రీ అండి. ఈ క్లాస్ నెంబర్ త్రీలో వచ్చేసి మనం కట్టుతీగని ఎలా చుట్టుకోవాలి అనేది చూపించబోతున్నాం అనమాట. సో చాలా మంది అడిగారండి నన్ను, అక్క కట్టుతీగని ఎలా ఎలా చుట్టుకోవాలో ఒకసారి చూపించండి, వీడియో చేయండి అని. సో అందరి కోసం కూడా నేను ఈ రోజు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో ఇది వచ్చేసి కట్టు తీగండి. సో చూసారు కదా, నేను తీసుకుంది వచ్చేసి ట్వంటీ ఎయిట్ గేజ్ అనమాట. దీంట్లో మనకి గేజెస్ ఉంటాయండి, twenty six, twenty eight, twenty four అట్లాగా గేజెస్ ఉంటాయి అనమాట. సో ట్వంటీ ఎయిట్ ఏంటంటే కొంచెం బిగినర్స్కి బా బాగా యూజ్ అవుతుందండి. సో మనం చుట్టుకునేటప్పుడు కూడా కొంచెం సింపుల్గా ఉంటుంది. ఎవరైనా బిగినర్స్ కొత్తగా నేర్చుకోవాలి కట్టు తీగతోటి అని అనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ సైజ్ అయితే తీసుకొని ట్వంటీ ఎయిట్ సైజ్ అని చెప్తే ఇస్తారనమాట. సో మన దగ్గర కూడా అవైలబుల్గానే ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి క్వాలిటీస్ ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసి నార్మల్ క్వాలిటీ అండి. సో ఇదేంటి అంటే మనం నేర్చుకోవడానికి బాగుండిద్ది. కొంచెం మనం నేర్చుకున్న తర్వాత మనకి మనం మేక్ చేసుకోవడానికైనా ప్రొఫెషనల్గా మేక్ చేయడానికైనా కానీ మీరు కొంచెం మంచి క్వాలిటీ అనేది యూజ్ చేయండి. క్వాలిటీ పెరిగే కొద్దీ దీని ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పూసలు మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో బ్లాక్ క్రిస్టల్ తోటి చేసాం కదండి చైన్ అనేది. సో దాంట్లో మిగిలిన లైన్తోనే నేను ఇవాళ కట్టు తీగని ఎలా మేక్ చేసుకో అది అల్లుకోవాలి అనేది చూపిస్తానమాట. సో చూసేయండి. సో ఇవే అని కాదు, ముత్యాలతో మేక్ చేసుకోవచ్చు, అలా డిజైన్ బట్టి మన ఇష్టం. సో ఫస్ట్ చూడండి, కొంచెం కట్టు తీగని కరెక్ట్గా పై పైన వదిలేసేసి పట్టుకున్న తర్వాత, సో చూసారు కదా, మనకి చుట్టుకోవడానికి సరిపడా ఉంచుకోవాలన్నమాట వైర్ అనేది. అలా ఉంచుకున్న తర్వాత ఇలా రౌండ్ నోస్ బ్లేయర్ తీసుకోండి. సో చూసారు కదా, చుట్టూ కూడా రౌండ్గా ఉంటుంది, ఫ్లాట్ నోస్ బ్లేయర్ కాకుండా రౌండ్ నోస్ బ్లేయర్. ఆల్రెడీ మనం ఇది కిట్లో ప్రొవైడ్ చేసాము. సో చూసి తీసుకోండి. దీన్ని ఇట్లాగా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అట్లాగా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం దీన్ని సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం చిన్నగా కావాలంటే దగ్గరికి అనుకోవచ్చు, కొంచెం పెద్దగా కావాలంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు. సో ఇదంతా మన ఇష్టాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది. సో నేను కొంచెం చిన్నగా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం దగ్గరికి లాక్కుంటున్నానండి. సో ఈ రౌండ్ అనేది చూసారు కదా, పెద్దగా ఉంది. సో మనకి ఇంకా చిన్నగా కావాలి అనుకుంటే ఇలా లాక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ దీన్ని వచ్చేసి ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని మనం ఇలా ఫింగర్తో అయినా చుట్టేసుకోవచ్చు. లేదు నేను ఫింగర్తో చుట్టలేకపోతున్నాను అనుకున్న వాళ్ళకి ఇలా ఫ్లాట్ నోజ్ బ్లేర్ ఒకటి ఇచ్చాం కదా, దాన్ని జస్ట్ ఇలాగా కట్టుతీగ మీద పెట్టి, సో చూడండి మనకి కట్టుతీగ అల్లేటప్పుడు మెయిన్ ఏంటంటే లైన్ బై లైన్ రావాలన్నమాట. సో చూసారు కదా, ఒక్క దాని మీదే వచ్చేయకూడదు. ఇప్పుడు మనం ఒక చుట్టు పక్కన చుట్టు రావాలి. సో చూసారు కదా ఇట్లాగా. సో ఇక్కడ వచ్చేసి మీరు రెండు చుట్లు చుట్టాలనుకుంటే ఇక్కడతో ఆపేసేయండి. లేదు మేము మూడు చుట్లు చుట్టాలనుకుంటే మటుకు ఇంకో చుట్టు వేసుకోవచ్చు. నేనైతే టూ రౌండ్స్కే ఆపేస్తున్నానండి. సో ఆపేసిన తర్వాత మీరు జస్ట్ కట్ చేసుకోవడమేనమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న కట్టు తీగనైతే ఇలా కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే రెండు చుట్లు చుట్టాను. ఎక్స్ట్రా ఉన్న కట్టు తీగని కట్ చేసిన తర్వాత మీకు ఎక్స్ట్రా కొంచెం గుచ్చుకుంటుంది సైడ్ అనుకుంటే కనుక ఇలాగా నోజ్ బ్లేర్ తోటి ఇలాగా ఇలా లోపలికి అనేసేయండి దాన్ని. అప్పుడు ఏంటంటే గుచ్చుకోకుండా ఉంటుంది. సో చూసారు కదండి, ఇలా రెండు చుట్లు చుట్టుకొని మనం నోజ్ బ్లేడ్తో ఒట్టేసుకున్న తర్వాత ఈ బ్లాక్ బీడ్తో చేద్దాం అనుకున్నాం కదా, సో ఈ బ్లాక్ బీడ్ని ఇందులో ఎక్కిచ్చేసుకోవడమేనమాట. సో చూడండి నేను ఎక్కిచ్చేస్తున్నాను. ఇలా ఎక్కించిన తర్వాత సేమ్ మనం ఇందాకలా ఏ నోజ్ బ్లేర్ని అయితే యూజ్ చేసామో రౌండ్ నోజ్ బ్లేర్ అదే తీసుకోండి. మళ్ళీ అదే తీసుకొని నేను వీడియోలో ఎలా అయితే చుడుతున్నానో అలాగే చుట్టుకోవాలన్నమాట. దీన్ని ఇక్కడ మనం చెప్పడం కన్నా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా తీసుకొని ఇలా రౌండ్ నోజ్ బ్లేర్ చుట్టూ చుట్టుకొని ఇలా యాజ్ it is అండి. మీకు ఇదే రౌండ్ ఈ రౌండ్లో కావాలి అనుకుంటే ఈ రౌండ్ నుంచి చేసుకోండి. చిన్నగా కావాలంటే ఇందాకలు చెప్పాను కదా, సో అట్లా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. సో చూడండి టూ రౌండ్స్ ఇట్లా వేసుకోండి, టైట్గా లాగండి. సో చూసారు కదా, టూ రౌండ్స్ వేసుకున్న తర్వాత చూడండి ఇట్లాగా మీకు క్లియర్గా కనిపెడుతుందని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇట్లాగా కటింగ్ చేసేసుకోవడమే ఇంకా వైర్ని. సో చూడండి ఇక్కడ కరెక్ట్గా ఎడ్జ్కి కట్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మీకు కట్టు తీగ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలాగ గు ఇలాగ బయటకున్న దాన్ని మనకి ఇలా నోజ్ బ్లేడ్తో లోపలికి అనేసుకోవాలన్నమాట. లేకపోతే మనం వేసుకున్నప్పుడు కొంచెం గుచ్చుకున్నట్టు ఉండిద్ది. ఇలా లోపలికి అనేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండిద్దండి. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకో స్టెప్ చూపిస్తాను. ఇప్పుడు దీనికి మళ్ళీ అటాచ్ చేసుకోవాలి కదా, అది ఎలాగో చూపిస్తాను. మళ్ళీ ఇలా కట్టు తీగని తీసుకున్న తర్వాత సో చుట్టుకోవడానికి ఫస్ట్ మనం ఎలా అయితే చేసామో అలా చుట్టుకోవడానికి ఎక్స్ట్రా ఉంచేసుకొని దీనిలోకి మనం ఆల్రెడీ ముందు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఎక్కించేసుకోవాలన్నమాట.
ఇలా ఎక్కించేసుకున్న తర్వాత ఈ రౌండ్ నోజ్ బ్లేయర్ తోటి ఇక్కడ టైట్గా పట్టుకోండి. కట్టుతీగ పైన ఇలా టైట్గా పట్టుకొని మీ హ్యాండ్ తోటి ఇట్లాగా చుట్టేసుకోండి. సో టూ రౌండ్స్ కరెక్ట్గా టూ రౌండ్స్ వచ్చేటట్టు చుట్టుకొని, టూ రౌండ్స్ వచ్చాక ఎక్స్ట్రా తీగ ఏమైనా ఉంటే కనుక కట్టర్ తోటి కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఎక్స్ట్రా ఉన్నదాన్ని నేనైతే కట్టర్తో ఇలా కట్ చేసేస్తున్నాను. సో కట్టర్తో కట్ చేశాక ఇలాగ నోజ్ బ్లేడ్ తోటి సెట్ చేసుకోండి దీన్ని లోపలికి. చూసారు కదా ఇట్లాగా. ఇంకా యాజ్ టీజ్ అండి, మనం ఫస్ట్ ఎలా అయితే చేసామో బీడ్ ఎక్కించుకొని మళ్ళీ అలాగా కంటిన్యూ చేసేసుకోవడమే. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ నోజ్ బ్లేడ్ని ఇట్లా పెట్టి మీకు ఎంత లావులో కావాలో అంత లావులో ఇలా చుట్టుకోవడమేనండి. నేనైతే ఇలా టూ రౌండ్స్ వేస్తున్నాను. సో ఇక్కడ మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఫస్ట్ నుంచి ఎన్ని రౌండ్స్ అయితే వేసుకుంటూ వస్తున్నామో అన్ని రౌండ్సే వేసుకోవాలండి, ఎక్స్ట్రా వేయకూడదు అనమాట. అప్పుడు మనకి లెంత్ అనేది బీడ్కి బీడ్కి లెంత్ అనేది పెరిగిపోద్ది. సో ఫస్ట్ నుంచి ఎన్ని లైన్స్ అయితే వేసామో అన్ని లైన్స్తోనే వేసుకుంటూ రండి. సో నేను టూ లైన్స్ తోటి వేసాను కాబట్టి ఫస్ట్ నుంచి టూ లైన్సే చుట్టుకుంటూ వచ్చాను అనమాట. సో సేమ్ అండి, ఇందా మళ్ళీ ఫస్ట్ నుంచి ఇందాక ఈ బీడ్కి ఈ బీడ్కి ఎలా అయితే అటాచ్ చేసామో మళ్ళీ వీటికి ఇంకో బీడ్ని అటాచ్ చేసుకుంటూ మనం చైన్ అనేది మేక్ చేసుకోవాలన్నమాట. అలా మేక్ చేసుకుంటుంటే ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట మీకు. సో చూసారు కదా ఇట్లాగా. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇంకా దీనికన్నా చిన్నగా కూడా చేసుకోవచ్చండి. సో నేను ఆ ప్రాసెస్ కూడా మీకు చెప్పాను కదా ఎలా చేసుకోవాలి, చిన్నగా మీకు ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో చేసుకోవచ్చు అనమాట, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ.
సో చూసారు కదండి కట్టుతీగని ఎలా ఈజీగా అల్లుకోవాలి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు ఈ క్లాస్ మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మరొక క్లాస్లో మరొక న్యూ డిజైన్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.